ఆ సమయంలో అయోధ్యకు ప్రభు అయిన ఒక రాజు ఉన్నాడు. అతను అంబరీషుడిగా ప్రసిద్ధి చెందాడు మరియు అతను యాగం చేయడం ప్రారంభించాడు. అయితే ఇంద్రుడు యజ్ఞకర్త నియమించిన జంతువును పట్టుకున్నాడు. జంతువు నాశనం చేయబడినప్పుడు బ్రాహ్మణులు రాజుతో ఇలా అన్నారు: ఓ రాజా, నీ అజాగ్రత్త కారణంగా ఆ జంతువు బంధించబడి నాశనం చేయబడింది. రాజుకు చెందిన వస్తువులను రక్షించకుండా వదిలేసి నాశనం చేస్తే ఆ పాపం రాజుపైనే పడుతుంది. ఓ మానవులలో వృషభమా, ఓ గొప్ప ప్రాయశ్చిత్త కర్మ చేయాలి. ఆ ఆచారం కొనసాగడానికి ఒక మనిషిని లేదా జంతువును త్వరగా తీసుకురావాలి. ఓ మానవులలో వృషభమా, గురువుల మాటలు విన్న ఆ మహా తెలివైన రాజు అంబరీషుడు తనకు జంతువు లభించేలా వేల ఆవులను బలి ఇచ్చాడు. భూస్వామి దేశాలు, నివాసాలు, నగరాలు, అడవులు మరియు పవిత్ర ఆశ్రమాలలో కూడా శోధించాడు. ఓ రఘువంశ వంశీయుడా, ఓ కుమార, భృగుతుండలో తన కొడుకు మరియు భార్యతో కూర్చున్న రిచికను చూశాడు. అనంతమైన తేజోవంతమైన రాజర్షి తల వంచి తన తపస్సుల ప్రకాశంలో ప్రకాశిస్తున్న అపారమైన శక్తివంతుడైన బ్రాహ్మణ ఋషిని పూజించాడు. అన్ని విధాలుగా అతను రిచిక యొక్క క్షేమం గురించి అడిగాడు మరియు ఈ మాటలు అన్నాడు. ఓ అదృష్టవంతుడా, ఓ భృగువంశీయుడా, 1000 ఆవులకు బదులుగా నీ కొడుకును నాకు ఇస్తావా? నేను ఒక యజ్ఞ జంతువును పొందుతాను మరియు విజయం సాధిస్తాను. నేను అన్ని దేశాలను సందర్శించాను, కానీ తగిన యజ్ఞ జంతువును పొందలేకపోయాను. ఆ ధరకు బదులుగా మీరు నాకు మీ కుమారులలో ఒకరిని ఇవ్వాలి. ఇలా ప్రస్తావిస్తూ అపారమైన శక్తివంతురాలైన రిచిక ఈ మాటలలో ఇలా సమాధానమిచ్చాడు. ఓ మనుష్యులలో శ్రేష్ఠుడా, ఓ అంబరీష మహారాజా, నా పెద్ద కొడుకును నేను ఎప్పటికీ అమ్మను. ఆ మాటలు విని ఆ మహాత్ముడి యొక్క తల్లి అంబరీష అనే పురుషునితో ఇలా పలికింది. ఓ రాజా, చిన్న కొడుకు నా ప్రియుడని తెలుసుకో. ఓ మనుష్యులలో శ్రేష్ఠుడా, పెద్దవాడిని తండ్రులు చిన్నవాడిని తల్లులు ప్రేమించడం తరచుగా జరుగుతుంది. కాబట్టి నేను చిన్నవాడిని రక్షిస్తాను అని ఆ ఋషి యొక్క పత్ని జవాబిచ్చింది అంబరీష మహారాజుకు. ఓ రామ, ముని ఆ మాటలు చెప్పినప్పుడు మరియు ముని భార్య ఇలాంటి మాటలు చెప్పినప్పుడు మధ్యలో ఉన్న కొడుకు పేరు సునశ్శేపుడు.
స్వయంగా సునశేపుడు ఇలా అన్నాడు, నా తండ్రి పెద్దవాడిని అమ్మలేనని చెప్పాడు మరియు నా తల్లి చిన్నవాడిని గురించి అదే చెప్పింది. ఓ రాజా, కాబట్టి మధ్యలో ఉన్న కొడుకునైన నేను అమ్మివేయచ్చని నేను భావిస్తున్నాను. నన్ను తీసుకోండి ఓ రఘువంశ వంశస్థుడా, ఓ అంబరీష మహారాజా అని సునశేపుడు పలికాడు. చాలా సంతోషంగా మనుష్యుల ప్రభు 1,00,000 ఆవులను దానం చేసి సునశేపుడిని స్వీకరించి వెళ్ళిపోయాడు. రాజర్షి అంబరీషుడు తన రథాన్ని వేగంగా ఎక్కాడు మరియు తోలడం ప్రారంభించాడు. అపారమైన శక్తివంతుడు మరియు గొప్ప కీర్తి కలవాడు సునశేపుడు ని తీసుకొని త్వరగా ఆ ప్రదేశం నుంచి వెళ్ళిపోయాడు. ఓ మానవులలో శ్రేష్ఠుడా, ఓ రఘువంశ వంశస్థుడా, సునశేపుడిని స్వీకరించి మధ్యాహ్నం సమయంలో ఆ మహాప్రఖ్యాత రాజు పుష్కరంలో విశ్రాంతి తీసుకున్నాడు. అతను విశ్రాంతి తీసుకుంటున్నప్పుడు మహాప్రఖ్యాత సునశేపుడు కూడా అద్భుతమైన పుష్కరానికి వచ్చి విశ్వామిత్రుడిని చూశాడు. అతను తన ముఖంలో బాధను చూపించాడు. దాహం మరియు అలసట కారణంగా అతను దుఃఖంలో ఉన్నాడు. అతను ఋషి ఒడిలో పడి ఈ మాటలు అన్నాడు. ఓ విశ్వామిత్ర మహర్షి, నాకు తల్లి లేదు, తండ్రి లేడు. నా బంధువులు ఎక్కడ ఉన్నారు? ఓ దయగలవాడా, ఋషులలో దూడ, ధర్మాన్ని అనుసరిస్తూ నువ్వే నన్ను రక్షించాలి. ఓ ఋషులలో శ్రేష్ఠుడా, నువ్వే రక్షకుడివి, ప్రతిదానికి సంరక్షకుడివి. రాజు విజయం సాధించాలి, కానీ నాకు క్షయం కాని మరియు దీర్ఘాయుష్యు కూడా ఉండాలి. నేను ఉత్తమ తపస్సుల ద్వారా నన్ను హింసించుకొని స్వర్గలోకాన్ని పొందనివ్వండి. నీ తెలివితేటలను ఉపయోగించి రక్షకుడు లేని వ్యక్తికి రక్షకుడిగా మారండి. ఆత్మలో ధర్మం ఉన్నవాడా, తండ్రిలాగా నువ్వు నన్ను అన్ని కష్టాల నుండి రక్షించాలి. అతని మాటలు విన్న విశ్వామిత్రుడు గొప్ప తపస్వి అతన్ని వివిధ విధాలుగా ఓదార్చాడు. అతను తన కుమారులతో ఈ మాటలు అన్నాడు. తండ్రులు పరలోకంలో క్షేమం మరియు ప్రయోజనం కోసం కొడుకులను జన్మనిస్తారు. ఆ సమయం గడిచిపోయింది. ఓ ఋషికుమార అయిన ఈ పిల్లవాడు నాతో ఆశ్రయం కోరుకుంటున్నాడు. ఓ కుమారులారా, అతని జీవితాన్ని నిర్ధారించడం ద్వారా మనం అతనికి ఆనందాన్ని కలిగించాలి. మీరందరూ అద్భుతమైన కర్మలు చేసేవారు. మీరందరూ ధర్మానికి అంకిత భావంతో ఉన్నారు. రాజులలో ఇంద్రుడికి యజ్ఞ జంతువులాగా మీలో ఒకరిని ఒకరు అర్పించుకోండి అన్నాడు విశ్వామిత్రుడు తన కుమారులతో. అప్పుడు సునశేపుడు రక్షించబడతాడు మరియు యాగానికి ఎటువంటి అడ్డంకులు ఉండవు. దేవతలు సంతృప్తి చెందుతారు మరియు నేను కూడా నా ప్రతిజ్ఞకు కట్టుబడి ఉంటాను. ఓ మానవులలో శ్రేష్ఠుడా, ఋషి మాటలు విన్న మధుష్యందుడు మరియు ఇతర కుమారులు అహంకారంతో ఉన్నారు. వారు తిరస్కరించారు. ఓ ప్రభు, మీ సొంత కొడుకులను వదిలేసి మరొకరి కొడుకును ఎలా కాపాడుకోగలరు అని ప్రశ్నించారు విశ్వామిత్రుని కుమారులు.
దీన్ని మనం గ్రహించకూడని విషయంగా భావిస్తున్నాము. అయితే ఇది కుక్క మాంసం తినడం లాంటిది. తన కుమారుల మాటలు విన్నప్పుడు ఋషులలో ఆ వృషభం కళ్ళు కోపంతో ఎర్రబడ్డాయి. అతను ఇలా అన్నాడు, మీరు మూర్ఖంగా ఈ మాటలు పలికారు మరియు తద్వారా ధర్మాన్ని ఖండించారు. భయంకరమైన మాటలతో మీరు నన్ను అతిక్రమించారు. వశిష్ఠుని కుమారుల వలె మీరందరూ కుక్క మాంసం తినేవారిగా పునర్జన్మ పొందుతారు. పూర్తి 1000 సంవత్సరాలు మీరు భూమిపై తిరుగుతారు. ఆ విధంగా తన కుమారులను శపించిన తర్వాత ఆ మహర్షి బాధిత సునశ్శేపుని రక్షించడానికి మరియు అతని సంక్షేమాన్ని నిర్ధారించడానికి ప్రయత్నించాడు. మీరు వైష్ణవ యజ్ఞపీఠానికి పవిత్ర బంధాలతో బంధించబడి ఎర్రటి దండలు మరియు ఇతర విధంగా అలంకరించబడినప్పుడు ఈ మాటలు, ఈ మంత్రములను అగ్నికి ప్రసంగించండి. ఓ ఋషికుమారుడా, ఓ సునశ్శేప, అంబరీష యాగంలో ఈ రెండు దివ్య స్తోత్రాలను పఠించండి. తన మనసులో నియంత్రణలో ఉన్న సునశ్శేపుడు ఆ రెండు మంత్రాలను అంగీకరించాడు. అతను త్వరగా అంబరీషుడి వద్దకు వెళ్ళి, ఓ రాజులలో సింహమా, ఓ గొప్ప ఆత్మ, త్వరగా సభకు వెళ్దాం. ఓ రాజులలో ఇంద్ర, నీ ప్రతిష్ట పెరగాలి అని అన్నాడు. ఋషికుమారుని మాటలు విన్న రాజు ఆసక్తిగా మరియు సంతోషంగా ఉన్నాడు. పక్కకు తప్పకుండా అతను త్వరగా యజ్ఞస్థలానికి వెళ్ళాడు. సహాయక పూజారుల అనుమతితో అతను యజ్ఞ జంతువును ఎర్రటి వస్త్రాలు ధరించి శుభ సంకేతాలతో గుర్తులు వేసి బలిపీఠానికి కట్టాడు. అక్కడ అతన్ని కట్టివేసిన తర్వాత సునశ్శేపుడు ఇంద్రుడు మరియు ఇంద్రుడి తమ్ముడు అయిన ఇద్దరు దేవతలను ఆ రెండు మంత్రాలతో స్తుతించడం ప్రారంభించాడు. 1000 కన్నులున్నవాడు ఆ రహస్య మంత్రానికి సంతోషించాడు. సునశ్శేపుడి మంత్రను ఇంద్రుడు అంగీకరించాడు. ఓ రాఘవ, ఆయన సునశ్శేపుడికి దీర్ఘాయువుని ప్రసాదించాడు.